సరే, ఇది జగన్ చెప్తున్నమాట.
హ్మ్.
మరి ప్రభుత్వం వైపు నుంచి ఏమంటున్నారు?
అయితే ప్రస్తుత మంత్రులు అంటే అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ వీళ్లంతా దీన్ని గట్టిగా ఖండించారు.
ఏమని?
ఇదంతా జగన్ చేస్తున్న డ్రామా అని, ఒక ప్రచార స్టంట్ అని అంటున్నారు.
డ్రామానా?
అవును, అసలు మామిడి సీజన్ అయిపోయిందని, తొంభై తొమ్మిది శాతం కొనుగోళ్లిప్పటికే పూర్తయ్యాయని వాళ్ల వాదన.
హ్మ్.
అక్కడకొచ్చింది రైతులు కాదా మరి? వాళ్ళు చెప్పేది అదే, వచ్చింది రైతులు కాదు, వైసీపీ కార్యకర్తలు మాత్రమే అని అంటున్నారు.
చూడండి, ఇక్కడే అసలు విషయం. ధరల మీద, కొనుగోళ్ల మీద రెండు వైపులా పూర్తిగా భిన్నమైన కథనాలున్నాయి.
అవును, పూర్తిగా భిన్నంగా ఉన్నాయి.
సరే, ఈ పర్యటన జరిగినప్పుడు కూడా ఉద్రిక్తతలు ఏర్పడ్డాయంటున్నారు కదా?
ఆ చాలా తీవ్రంగానే జరిగాయట. పోలీసులు ఆంక్షలు పెట్టారు. హెలిప్యాడ్ దగ్గర ముప్పై మంది, యార్డ్లో ఐదు వందల మంది అని.
కానీ
కాని వేల సంఖ్యలో జనం వచ్చారని వార్తలు.
ఓహో,
దానికి తోడు అనుమతిలేని రోడ్ షో చేశారని, ట్వంటీ ట్వంటీ నైన్ రఫా రఫా లాంటి నినాదాలు కూడా వినిపించాయని ఆరోపణలున్నాయి.
అంటే రాజకీయంగా కూడా?
ఆ రాజకీయ రంగు పులుముకుంది. ఇంకో విషయమేంటంటే కొన్ని పత్రికలు రాశాయి, వైసీపీ నేతలే కావాలని మామిడి పండ్లను రోడ్డుమీద పడేశారని.
ఏంటి, కావాలా?
అలా కొన్ని కథనాలు, అంటే ట్రాక్టర్లతో తెచ్చి పడేశారని, కొందరు రైతుల దగ్గర బలవంతంగా తీసుకున్నారని, కొందరు నేతలే ఏర్పాటు చేసుకున్నారని రకరకాల వాదనలున్నాయి.
ఓ, దానివల్ల నష్టం కూడా జరిగిందా?
దాదాపు రెండు లక్షల రూపాయల విలువైన పండ్లు నష్టపోయాయని, ఇద్దరు వైసీపీ కార్యకర్తల్ని అదుపులోకి తీసుకున్నారని తెలిసింది.
హ్మ్.
హ్మ్. ఇంకోవైపు ఒక మీడియా ఫోటోగ్రాఫర్ మీద కూడా దాడి జరిగిందట.
అయ్యో!
మరి జగన్ ఏమన్నారు దీనిమీద, పోలీసుల యాక్షన్ మీద?
ఆయన పోలీసుల మీద చాలా సీరియస్ అయ్యారు. పన్నెండు వందల మందిని అరెస్టు చేశారని, లాఠీచార్జ్ చేశారని.
పన్నెండొందల మందినా?
అవును, పోలీసులు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. భవిష్యత్తులో ప్రభుత్వం మారుతుంది, అప్పుడు చూసుకుందాం అన్నట్టుగా పోలీసులను హెచ్చరించారని కూడా అంటున్నారు.
ఓహో.
ఆ గాయపడిన ఒక కార్యకర్త శశిధర్ రెడ్డి అనుకుంటా, ఆయన చూడ్డానికి జగన్ వెళ్తుంటే ఎస్పీ మణికంఠ ఆపారట, భద్రతా కారణాల వల్ల అని.
అంటే మొత్తం మీద పరిస్థితి చాలా టెన్స్గా ఉందన్నమాట.
అవును, ఆ మామిడి పండ్లు పడేసిన విషయం కూడా వైసీపీ నేతల ప్లాన్ ప్రకారమే జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నట్లు సమాచారం.
మరి ప్రభుత్వం ఏమంటోంది? ప్రభుత్వం దీన్నంతా జగన్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేశారని ఆరోపిస్తోంది.
సరే, ఒక్కసారి క్లుప్తంగా చూస్తే జగన్ వాదన ఏంటి?